ఎందుకంటే దేవుని ఆత్మ బలముగా దిగిన తర్వాత మనిషికి ఏమవుతుందంట? కొత్త ఆత్మ వస్తుందట, నూతన ఆత్మ వస్తుందంట. ఏంటయ్యా అంటే దేవుని ఆత్మ ఎవరి మీదకైతే దిగిందో వారు బలవంతులు అవుతారు, ఆత్మలో శక్తివంతులు అవుతారు. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనం కొంచెం ముందుకు నడవగలిగితే 11వ అధ్యాయం 6వ వచనం చూడండి ఒకసారి. సౌలు ఆ వర్తమానం వినగానే, ఎందుకు ఏ వర్తమానం? అమ్మోనీయుడైన నాహోసు బయలుదేరి యాబేష్ గిలాదు మీదకి వచ్చేసి యుద్ధం చేసి చేస్తాడని చెప్తే, అంతకుముందు ఈయన జీవితం ఏంటయ్యా అంటే సామాను గదిలో దాక్కుని నేను లేనురా బాబు అని చెప్పించుకుని బతుకయింది. ఎవరిది? సౌలు మహారాజుది. అవునా కాదండి? ఎవరో ఏడు రానుగానే ఎవరే చీటీలు తీయండి, ఏ చీటీ తీయండి? 12 గోత్రాల చీటీలు తీయమంటే చిట్ట చివరికి వచ్చిందంట బెన్యామీన్ గోత్రం. బెన్యామీన్ గోత్రం వచ్చినప్పటికీ వాళ్ళు ఎవడున్నాడు రా బాబు అనగానే ఈయన ఎక్కడున్నాడంట? దేవుడు చెప్తున్నాడు, యెహోవా ఆడు ఎక్కడున్నాడు తెలుసా? వాడు సామాను గదిలో ఒక మూలన దాక్కున్నాడు, వాడిని పట్టుకోండిరా అన్నాడు అంతే. హలో, వింటున్నావా? దేవుడే నిన్ను అభిషేకించాలని అనుకుంటే, తన పనిలో వాడుకోవాలనుకుంటే నువ్వు ఏ మూలన దాక్కున్నా ఉండలేవయ్యా. అక్కడి నుంచి లాక్కొచ్చి మరీ నిన్ను ఆయన పని చేయించుకుంటాడు. చాలామంది భయం ఉంటుంది కదండి, దేవుని పని చేయాలంటే. అయ్యి మామ దేవుని పనా? ఈ మధ్యకాలం మరీ భయం పెరిగిపోయింది, ఎందుకంటే 4 గంటలు లేపేస్తాం కదా కదండి. 4 గంటలు లేపేసి మోకరించండి యేసు రక్తమే చేయమనగానే అందరు కూడా ఏమవ్వాలి? మోకాళ్ళేసి స్తోత్ర ప్రార్థన యేసు రక్తం అనగానే తండ్రి నీకు స్తోత్రం అయ్యా. ఇప్పుడే బెదురు కునుకు అదురు కునుకు పడుతున్న టైంలో ఈయన ఫోన్ చేసేస్తున్నాడు. అందే అవునంటారు కాదంటారు? అప్పుడు ఏం చేయాలి? నాతో పాటు మోకరించాలి. మోకరించి ప్రార్థనలో ఏకీభవించాలి. అప్పుడు అయిపోద్దా? అటు తర్వాత మళ్ళీ వ్యక్తిగత ప్రార్థన దేవుని కుదిలేస్తున్నాను. అప్పుడు మీకు మిమ్మల్ని ఏం చేస్తున్నాను తర్వాత? దేవుని కుదిలేస్తున్నా. ఎందుకని మీరు 5 నిమిషాలు చేస్తారో 10 నిమిషాలు చేస్తారో ఎమ్మంటే దుప్పడే పక్కన ఉండదు కదా, దూరంగా ఉండదు, ఇలా లాగేసుకుంటారో అది మీ ఇష్టం. ఆ ఆసక్తిని బట్టి దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు, మర్చిపోకండి. అనొచ్చు ఒక మాట, అందరూ కూడా బిడ్డలారా ప్రియులారా, అరగంట తగ్గకుండా మీరు ప్రార్థనలు చేయండి అంటే తెల్లారిపోయి 10 అయిపోద్ది. అవునా కదండి? ఈలోగా మ్యూట్లో పెట్టేసి ఎవరి పని వాళ్ళు పోతారు. అవునంటారు కాదంటారు? అందుకే వ్యక్తిగతంగా మీరు 5 వరకు చేసుకుంటారు, 6 వరకు చేసుకుని మీకున్న సావకాశాన్ని బట్టి మీరు ప్రార్థన చేసుకుంటారు. అవునా కదండి? అప్పుడు కూడా దొంగలు ఉన్నారు, దొంగలుగా ఉన్నారు అనుకోండి, మనకంటే పెద్ద దొంగలు ఇంకెవరో కూడా ఉండరేమో. అవునా కదా చెప్పండి? ఈ మాట చెప్తున్న ప్రియ దేవుని జాగ్రత్తగా వినండి. అభిషేకించబడిన తర్వాత కూడా సౌలు గారి యొక్క పరిస్థితి ఏంటంటే భయస్థుడు. పరిస్థితి ఏంటి? భయస్థుడు. అయితే గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం ఆలోచించగలిగితే అమ్మోనీయుడైన నాహోషు, ఏమండి, నాహోషు యుద్ధానికి వస్తున్నాడు అనగానే 6వ వచనం చదవండి ఒకసారి, 11:6. సౌలు ఆ వర్తమానము వినగానే దేవుని ఆత్మ అతని మీదకి బలముగా వచ్చెను. బలముగా వచ్చెను, బలముగా వచ్చెను. బలముగా రాగానే అయ్యగారు ఏమైపోయాడంట? ఉగ్రుడైపోయాడంట. ఏమైపోయాడు? ఉగ్రుడు, అత్యగ్రుడు. అంటే ఉగ్రత మించిపోయింది. ఆ ఉగ్రత ఎలాగొచ్చిందని పిరికొడికి? ఆత్మశక్తి. ఎంతటి పిరికోడైనా దేవుని ఆత్మ కలిగిన వాడు భయపడ్డం. అర్థమవుతుందండి? భయం అనేది అంటారు లోకల్ అంటారు కదండి, బయోడేటాలో అంతే అదే అంటారు కదండి. నేను అంటాను, నాకు డైరీ ఉంటుంది, డైరీలో కూడా రాసుకునండి అసలు భయం అనేది. ఎందుకని? దేవుడే మనకు తోడుగా ఉంటే నరులేమి చేయగలరు మనల్ని? ఏం చేయాలి? గట్టిగా అయితే పీకనొక్కి చంపేసి ప్రాణం చేయగలరు, అంతేనా కదా? ఏ రాడ్డుతోని, ఏ గోడలతోని, ఏ కత్తితో నరికి ప్రాణం తీయగలరు, అంతే. 5 నిమిషాల పని, గట్టిదేం కాదు అది. ఎప్పటికైనా చచ్చిపోయే ప్రాణాలే ఉంటామో చెప్పండి? ఏమా ఉండిపోతామా? ఏముండం. దేవుని ఆత్మ కలిగిన వారు పిరికి వారుగా ఉండరు, ఉండలేరు, ధైర్యవంతులుగా ఉంటారండి. ఒకవేళ దేవునిలోకి వచ్చిన తర్వాత కూడా పిరికిగా ఉంటున్నారంటే ఇంకా ఏం లేదంట ఆయనకి, అది అన్నమాట. దేవుని ఆత్మ పని చేయడం లేదు అనేది మనకు అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే ఈయనకంట మహా ఉగ్రుడైపోయాడంట, ఉగ్రుడైపోగానే జాత ఎడ్లను తీసుకుని ఏం చేశాడంట? తునా తునకల కింద చేసేసి ఇస్రాయేల్ దేశం ఎంతమైతుందో పాలస్తీనా మొత్తం అంతా పంపించేశాడంట. మరి నాయన ఎక్కడి నుంచి వచ్చిందిరా బలము, ఆ ధైర్యం అంటే దేవుని దగ్గర నుంచి వచ్చింది. ఆత్మాభిషేకం పొందితే ఎవరికైనా వస్తుంది, ఎవరికైనా వస్తుంది, రావాలి.